ఆత్మకూరు మున్సిపల్ చైర్పర్సన్ వెంకటరమణమ్మపై మాజీ ఎంపీ రాజమోహన్ రెడ్డి కుల ప్రస్తావన చేస్తూ మాట్లాడిన మాటలను ఇరవయో వార్డు కౌన్సిలర్ సూరా భాస్కర్ రెడ్డి తీవ్రంగా ఖండించారు. ఈ సందర్భంగా ఆయన మీడియా సమావేశంలో మాట్లాడారు. వైసీపీని వీడి టీడీపీలో చేరానని వెంకటరమణమ్మపై మాజీ ఎంపీ మేకపాటి రాజమోహన్ రెడ్డి కుల ప్రస్తావన చేస్తూ దూషించడం బాధాకరమన్నారు. పెద్ద మనిషిగా ఆయనకు ఎంతవరకు సబబు అని ప్రశ్నించారు. ఆమెకు టీడీపీ అండగా ఉంటుందని హామీ ఇచ్చారు. మేకపాటిపై చర్యలు తీసుకోవాలని ఇప్పటికే పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశామన్నారు.
గౌరవనీయులు రాజమోహన్ రెడ్డి గారికి నమస్కారాలు. మీరు వరంగల్ కాలేజీలో ఇంజనీరింగ్ చదివారు. అట్లాగే ఎంతో రాజకీయ అనుభవం ఉన్న వ్యక్తి. కనీసం ఒక గిరిజన మహిళను పెట్టుకొని, ఎస్టీ మహిళను పట్టుకొని, ఆ అమ్మాయి యానాదుల అమ్మాయి అని కులం పేరు ఎత్తి మరీ మరీ చెప్పడం, ఆ అమ్మాయి రూపాయి నెత్తిని మీద పెడితే ఐదు పైసలు కూడా చెల్లదు అనడం, ఇది ఎంతవరకు కరెక్టు రాజమోహన్ రెడ్డి గారు పెద్దలు? అదేవిధంగా మీరు మీ కాడుంటే ఆమె బంగారం, ఇంకెక్కడికైనా పోతే పనికిరాని వాళ్ళ. అదేవిధంగా డబ్బులకు పోయింది, అదే ఊళ్ళో వాళ్ళు అనుకుంటున్నారు ఇరవై లక్షలు ఇరవై ఐదు లక్షలు మీరు అన్నారు, సంతోషం. అదే సంఘం సంఘం సర్పంచి రమణమ్మ, నిమ్మల రమణమ్మ గారు మీరు శాలువా వేశారు. అదేవిధంగా నియోజకవర్గం మొత్తం కూడా ఆమె కూడా ఇరవై లక్షలు ముప్పై లక్షలు ఇస్తామని ప్రజలు అనుకుంటున్నారు. మీరు అనుకున్న శాలువా మీ పార్టీ కండవా చెప్పారు, సాయంత్రం అది తీసేసింది. అంటే మీరు చేస్తే చేయొచ్చు, వేరే వాళ్ళు మాట్లాడితే తప్పు. అదేవిధంగా ఇంతమంది పన్నెండు వేల చిల్లర మంది ఎస్టీలు ఉంటే వాళ్ళు అగౌరవపరచడం, ఆ జాతి పేరు పెట్టడం ఎంత దుర్మార్గం. ఒకసారి మీరు పెద్దలు అయ్యుండి కూడా రాజకీయాలు ఇన్నేళ్ళ నుంచి ఉండి కూడా అనడం తప్పు. కాబట్టి మీరు మీకు ఇప్పుడు ఒక రెడ్లు కూడా తోలాడారు, ఈ రెడ్డి అత్త ఆ రెడ్డి అత్త, ఈయన రెడ్డి కదా, నీకు పోటేసిన వ్యక్తి రెడ్డి కాదా, ఆయన ఏమైనా ఇంకొక ఆయననా అంటే రెడ్లు రెడ్లను మీకు వేయాలనా, ఇంకెవరికి వేయకూడదా, ఏ మాట్లాడుతున్నారు మీరు? కనీసం ఫ్రస్ట్రేషన్లో పెద్ద అనుకోండి వచ్చింది, ఈ కొండతో మనం పోట్లాడలేము, ఆనవ దెబ్బకు గ్రామ గ్రామాలు మారిపోతుంది, ప్రజలు అన్నా రామనాయుడు అన్నా నువ్వే రావాలా నువ్వే కావాలని ఆత్మ నేర్చుకో ప్రజలు కోరుకుంటున్నారు. ఆ దెబ్బకి మీరు భయపడి ఏవేవో మాట్లాడుతున్నారు. మీరు రామనాయుడు ముందు తట్టుకోలేరు. రామనాయుడు పోటీ వేసేది కాబట్టి మీరు కూడా కథలు కోరుకున్నారు, నాకు సమృద్ధి కావాలా, పిల్లకాయలతో నేను ఆటలాడలేను, రామనాయుడు గారితో పోట్లాడుతానన్నారు. రామనాయుడు గారు వెంకటేశ్వర పంపించాడు, పోటీ జరుగుతుంది, మిమ్మల్ని మిమ్మల్ని ఓడించేదానికి రామనాయుడు కాదు, రామనాయుడు గమ్ముగా ఉన్నారు, ప్రజలు సిద్ధంగా ఉన్నారు. మీరు ఎక్కడికి ఊరికి రూపాయికి ఉపయోగపడే దాఖలాలు లేవు. నేను కూడా మీ కాడ ఉన్నాయి ఉన్నాను. మీరు మీ ఎక్కడెక్కడేం జరిగిందంతా కూడా ఇప్పితే నియోజకవర్గంలో ప్రజలందరూ ముక్కు మీద వేలేసుకునే పరిస్థితి ఉంది. నేను అంత దూరం పోదలుచుకోలేదు. నేను కూడా మీ బ్రాహ్మణపల్లిలో పెళ్లి చేసుకున్నాను. అక్కడ మొత్తం విషయాలు ఎక్కడేం జరిగింది, మీ అయ్యింది, మీ చదువు కాడి నుంచి ఉన్నత స్థలాలకు ఎదిగిన దాకా మీ జాతకం మొత్తం ఉంది. మీ గుప్పుడు ఇప్పితే మీరు చాలా పెద్దవారు అండి, మనసు నొచ్చుకుంటారు. కాబట్టి రామనాయుడు గెలుపు ఖాయమైంది కాబట్టి ఆ భయాన్ని తట్టుకోలేక డిప్రెషన్కి వెళ్ళిపోయి ఏదేదో మాట్లాడతారు. పెద్దలు రాజమోహన్ రెడ్డిగా ఒకటే చేస్తారు, చేతులు దండం పెట్టి ఇటువంటి మీ స్థాయిలో ఈ విధంగా మాట్లాడడం కరెక్ట్ కాదు. కాబట్టి ప్రజలు నిర్ణయం ఇస్తారు. అది రేపు పదమూడో తేదీ తేలిపోద్ది. నాలుగో తేదీ ఎవరు ప్రమాణ స్వీకారం చేస్తారు అనేది రామాయుడు చేస్తారు, అందరూ ఊరంతా అనుకుంటున్నారు. కాబట్టి మీరు ఆ భయంతో ఏదేదో మాట్లాడతారు, విధానం మార్చుకొని సభ్యతగా పెద్ద మనిషిగా మాట్లాడాలని నేను రాజమోహన్ రెడ్డి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా.
తల్లిదండ్రులకు పిల్లలంటే ఎంతో ప్రాణం. వారి ఆరోగ్యం కోసం ఎంతగానో తపిస్తారు. పిల్లలకేదైనా ఆరోగ్య సమస్యొస్తే తల్లడిల్లిపోతారు. వైద్య రంగంలో వస్తున్న మార్పులకు అనుగుణంగా అత్యున్నత ప్రమాణాలు పాటిస్తూ చిన్నారుల ఆరోగ్య వికాసానికి సంరక్షణనిస్తోంది నారాయణ హాస్పిటల్. ఆహ్లాదకరమైన వాతావరణం, అంతర్జాతీయ స్థాయి వసతులతో మీ పిల్లల వైద్య సంరక్షణకి సంజీవినిలా వైద్య సేవలందిస్తోంది నారాయణ. పుట్టిన బిడ్డ నుండి పదహారేళ్ల వరకు ఎలాంటి అనారోగ్య సమస్య అయినా ఇప్పుడు మహానగరాలకు వెళ్లాల్సిన అవసరం లేదు. కార్పొరేట్ హాస్పిటల్స్ కి దీటుగా అనుభవజ్ఞులైన పీడియాట్రిషియన్స్, ఆధునిక infrastructure, twenty four by seven paediatrics emergency సేవలు, అత్యాధునిక వెంటిలేటర్ సౌకర్యం కలిగిన పిఐసియు, నియోనాటాలజిస్ట్ ఆధ్వర్యంలో అత్యాధునిక సదుపాయాలందించే ఎన్ఐసియు కలదు. అతి తక్కువ ఖర్చుతో అత్యుత్తమ చికిత్సను అన్ని వర్గాల వారికి అందిస్తోంది నారాయణ హాస్పిటల్. పీడియాట్రిక్ విభాగం, చింతారెడ్డిపాలెం, నెల్లూరు.